రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదహారవ వచనము. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు మనకు రక్షణ అనే దానిని ఉచితంగా అనుగ్రహించాడు. ఆ రక్షణ ద్వారా మనకు ఎంతో నిరీక్షణ కలుగుతుంది. అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. మనము ఎన్నడూ చూడని విధముగా మన జీవితం అనేది మారిపోతూ ఉంటుంది. మరి అలాంటి రక్షణ అనేది దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహించాడు. మన యొక్క ప్రాణాన్ని ఆ యొక్క నాశనం నుంచి, నిత్య నరకాగ్ని నుంచి తప్పించటానికి ఆయన శిలువ మరణం పొంది ఆ రక్షణ మనకు ఉచితంగా అనుగ్రహించినట్లుగా మనకందరికీ తెలుసు. అయితే ఇంకా రక్షణలో ఏమేమి ఉన్నాయంటే దీర్ఘాయువు ఉందంట. రక్షణ పొందినవారు దీర్ఘాయువు చేత తృప్తిపరచెదను అని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి రక్షణ పొందిన తర్వాత నీ మీద ఉన్న పాప దోషముల నిమిత్తం వచ్చే మరణశిక్ష నీ మీదకి రావటానికి వీలు లేదు. అది అక్కడే సిలువలో కొట్టివేయబడింది. కాబట్టి రక్షణ పొందిన వారందరూ కూడా దీర్ఘాయువును ఆశ కలిగి అడగవచ్చు, ప్రార్థించవచ్చు. ప్రభువా, నీ రక్షణ నాకు దయచేసావు, నీ రక్షణలో నేను పాలు పంచుకున్నాను, నీ బాప్తీసంలో నేను పాలిభాగస్తుడిని అయ్యాను, కాబట్టి నాకు దీర్ఘాయువును అనుగ్రహించు. ఈ లోకంలో మరణ భయాలు, ఇదిగో వ్యాధుల వల్ల, రోగాల వల్ల, అప్పుల వల్ల, మానసిక వేదనల వల్ల, భయంకరమైన అవమానాల వల్ల నా ప్రాణము పోవాలి అని నేను కోరుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఇతరులు నేను ఎప్పుడు పోతానా అని చెప్పి చూసే పరిస్థితులు ఉన్నాయి. అయితే నేను జీవించాలి, జీవించి జయించాలి, నీ నామాన్ని ఘనపరచాలి, మహిమకరంగా నీ నామానికి నేను జీవించాలి అని నీవు దీర్ఘాయువును గనక దేవుని యొద్ద అడిగినట్లయితే దీర్ఘాయువు చేత నిన్ను తృప్తిపరుస్తాడు, నీ శ్రమలన్నిటిలోంచి విడిపిస్తాడు, నిన్ను ఆ యొక్క వ్యాధిలో నుంచి, ప్రాణాంతకమైన వ్యాధిలో నుంచి బయటకు తీసుకొని వస్తాడు. అపవాది భయపెట్టవచ్చు నీకున్న వ్యాధిని బట్టి, ఇది ఎవ్వరికీ తగ్గలేదు, ఇంకా ఇది వచ్చినవాడు గోతికే పోయాడు, నీవు కూడా అంతే త్వరలోనే అని చెప్పి అట్లాగా రకరకాల భయాలు మనుషుల చేత మాట్లాడించేది ఏదైనా అయితే వాక్యం ఉంది, నిరీక్షణ ఉంది, విశ్వాసం ఉంది, కాబట్టి ఉపయోగిద్దాం. నా దేవుడు నాకు ఒక వాక్కునిచ్చాడు. దేవుని వాక్కు ఏది నిరర్ధకం కానేరదు. నేను రక్షణ పొందాను. నా రక్షణ ఇదిగో నా దేవుడు అనుగ్రహించిన ఉచితమైన వరము. ఆయనే నాకు ఈ రక్షణ చూపించాడు. దీర్ఘాయువుతో నన్ను తృప్తిపరిచేవాడు కూడా ఆయనే. నన్ను రక్షించినవాడు, నన్ను విడిపించినవాడు, నన్ను విమోచించినవాడు, నా కోసము ప్రాణం పెట్టినవాడు నాకు దీర్ఘాయువును అనుగ్రహిస్తాడు. ప్రతి ఒక్కరూ క్లెయిమ్ చేసుకోవచ్చు ఇది. ప్రతి ఒక్కరూ అడిగి పొందుకోవచ్చు. దేవుడు అడిగితే కాదనడు. అడుగుడి మీకు ఇవ్వబడును. ఇలాంటివి అడగండి.
దీర్ఘాయువును అడగండి. ప్రభువా, నేను దీర్ఘాయువుతో నేను జీవించు సంవత్సరములో చక్కని ఆరోగ్యంతో నేను జీవించాలి. డాక్టర్లు చెప్తారు మంచిదే, లోకులు అడిగారు మంచిదే, అయితే నీవు నీవు ఏమి చెప్తావో అది నా జీవితంలో జరుగు, నీ చిత్తము నా జీవితంలో జరుగునుగాక. దీర్ఘాయువు నేను కోరుకొనుచున్నాను, ఆరోగ్యము గల జీవితాన్ని నేను కోరుకొనుచున్నాను, దీర్ఘాయువుతో నాకు అనుగ్రహించు అంటే తప్పనిసరిగా దేవుడు దీర్ఘాయువుతో తృప్తిపరుస్తాడు. ఎవరెవరికైతే ప్రాణ భయాలు ఉన్నాయో, నేను ఎప్పుడు చనిపోతానా తెలియదన్న స్థితిలో ఉన్నారో ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. తప్పనిసరిగా దీర్ఘాయువుతో దేవుడు తృప్తిపరుస్తాడు. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇప్పటివరకు మీ రక్షణ మాకు అనుగ్రహించి మీ రెక్కల నిండా కాపాడి ఉచితంగా ఇచ్చిన రక్షణ ద్వారా అనేక మేలులు ఇచ్చారు. అన్నిటికంటే ముఖ్యము జీవము కదా, ప్రాణము కదా ఈ లోకంలో. మరి దానిని నీవు అనుగ్రహిస్తాను అని సెలవిచ్చావు, దీర్ఘాయువునిస్తానన్నావు. కాబట్టి రక్షణ ద్వారా మరి ఒక ఉచితమైన వరము దీర్ఘాయువు. ఇదిగో మరి అపవాది దీనిని పొందుకోకుండా, దీనిని గూర్చి అసలు అడగకుండా చేసి మోసం చేసి ప్రాణాలు అపహరిస్తున్నాడు. ఈ దినమున ఈ వాక్కు ద్వారా మరొకసారి నీవు జ్ఞానాత్మను కృమ్మరింపజేశావు. అద్భుత రీతిగా దీర్ఘాయువును మేమందరము అడుగుతూ ఉండగా ఎలాంటి వ్యాధి, బాధ, అనారోగ్యము, ప్రాణాంతకం, మరణకరమైన వేదనలున్నా ప్రతి ఒక్కరూ కూడా దీర్ఘాయువుతో జీవించి నీ నామాన్ని ఘనపరిచేటట్లు నీ ఉన్నతమైన కృప ప్రపంచమంతా లోకమంతటా చూపించి మరి అద్భుతమైన నీ విశ్వాస వీళ్ళకి ఈ లోకంలో జీవించి నీ నామం యొక్క మహిమను చాటి చెప్పటానికి ఆ దీర్ఘాయువు చేత ప్రతి ఒక్కరిని తృప్తిపరిచి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసు పరిశుద్ధ నామమును ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.